మనం చూస్తే గోదావరి ఇంత ఉధృతంగా ఇక్కడ ప్రవహిస్తున్నట్టు కనిపిస్తుంది ఇవన్నీ కూడా నీళ్లు ప్రాణహిత నుంచి వచ్చిన తర్వాత కనిపిస్తున్న గోదావరి మనకి ఇది ఎదురుగా అక్కడి నుండి మనకు ప్రాణహిత వచ్చి ఇక్కడ గోదావరి కలుస్తుంది ఇది మనం చూడొచ్చు స్పష్టంగా అయితే ఇప్పుడు మనం పైనుంచి వెళ్ళి అటువైపు వెళ్తాం ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళి అన్నారము సుందిల్ల ఎల్లంపల్లి అక్కడ నీళ్లు కనపడం మనకి ఇప్పుడు చుక్క నీళ్లు కూడా ఉండవు ఇక్కడ మాత్రం ఇంత పెద్ద ఎత్తున దాదాపు ఏడు లక్షల పైగా క్యూసక్ల నీళ్లు మనకు ప్రవహిస్తూ కనబడతా ఉంది ఇక్కడే ఈ ముందే మనం ఇక్కడి నుంచి పోతాం దీనికి ఒక్క కిలోమీటర్ అవతిలోనే మనం ప్రారంభించుకున్న కాళేశ్వరం మొట్టమొదటి పంప్ హౌజ్ కన్నేపల్లి పంప్ హౌజ్ ఇక్కడే ఉంటుంది మనం ఈ ఈ ఒడ్డంటే ఇట్లా నడుచుకుంటూ వెళ్తే ఒక కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది మనం కిందికి వెళ్తే మనం కనబడుతున్న బ్రిడ్జ్ తర్వాత పన్నెండు కిలోమీటర్ల కిందికి వెళ్తే అక్కడ మన మేడిగడ్డ బరాజ్ అక్కడ ఉంటుంది ఇవాళ ఈ ప్రభుత్వం ఏదైతే చెప్తుందో ఈ కూలిపోయింది కొట్టుకోపోయింది అనేది ప్రతి అక్షరం అబద్ధం అనేది ఇప్పుడు మనం చూడబోతున్నాం ఇప్పుడు ఆ మైడిగడ్డ బ్యారేజ్ తో సంబంధం లేకుండానే మనకి ఇప్పుడు ఇక్కడ పంపులకు నీళ్ళు అందుబాటులో ఉన్నాయి కన్నెపల్లి పంపులు ఏవైతే ఉన్నాయో ఇక్కడ మొదలు మొట్టమొదటి కాళేశ్వరం దాంట్లో ప్రాజెక్టులో మొట్టమొదటి నీళ్ళు ఎత్తే ప్రాంతం గోదావరి నుంచి నీళ్ళు తీసుకునే ప్రాంతం ఈ కన్నెపల్లి పంపు హౌజ్లు ఇవి పూర్తి లైవ్గా ఉంది మంచిగా ఉంది ఒక బటన్ ఇట్లా నొక్కితే ఆన్ అవుతుంది ఇప్పుడైతే కేసీఆర్ గారు ఇక్కడనే ఎందుకు ఎంచుకున్నారు అనంటే నీళ్ళు అనేవి ప్రాణహిత నుంచి వచ్చి కలిసే ప్రాంతంలో మనకు సంవత్సరంలో పది నెలలు దాదాపు అందుబాటులో ఉంటాయి పైన ఏదైతే ఉందో గోదావరి పై నుంచి వచ్చేదైతే ఉందో ఎస్ఆర్ఎస్పి కావచ్చు దాని దిగో ప్రాంతం కావచ్చు అక్కడెక్కడ కూడా మనకు నీళ్ళు ఆగస్టులో వరకు ఆగస్టు వరకు కూడా అందుబాటులో రావడం లేదు ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం అది కొన్ని సంవత్సరాలు అసలు రావడం కూడా రావు కానీ ప్రాణహిత మాత్రం యాభై ఏళ్ళు వంద ఏళ్ళ చరిత్ర తీసుకుంటే ఎప్పుడు చూసినా సరే ఏ ఒక్కరోజు కూడా ఆగకుండా వస్తుంది ప్రాణహిత కలిసిన తర్వాతనే గోదావరి లైవ్ రివర్ అవుతుంది ఎప్పుడు కూడా సంవత్సరం అంతా కూడా ఆగకుండా మనకు నీళ్ళు కనపడేది ప్రాణహిత నీళ్ళు వచ్చి దీంట్లో కలిసిన తర్వాతనే ఇది ప్రారంభం ఇప్పుడు మనం కూలింది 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 అని చెప్పి గత పద్దెనిమిది పంతొమ్మిది మాసాలుగా ఇరవై మాసాలుగా ఏదైతే కాంగ్రెస్ బీజేపీ నాయకులు మాట్లాడుతున్నారో అదే మేడిగడ్డ ప్రాజెక్ట్ పైన మనం నడుస్తున్నాం ఇప్పుడు మనం వరకు వెళ్ళి మహారాష్ట్ర బార్డర్ నుంచి ఇక్కడ వరకు ఇట్లా నడుచుకుంటూ వస్తున్నాం మనం ఇక్కడ ముందట కొంచెం కుంగింది ఇవ ఇది వంగింది ఏదైతే ఉందో ఒక ఫీటు వంగిన పిల్లరు ఇక్కడి నుంచి వెళ్ళి మన కార్లు కూడా వస్తున్నాయి ట్రాఫిక్ అంతా కూడా వస్తుంది అంటే కాళేశ్వరం కాళేశ్వరం కొట్టుకపోయింది కొట్టుకపోయింది అని వీళ్ళు చేసిన ప్రచారం ఏదైతే ఉందో శుద్ధబద్ధమైన విషయం మనకు స్పష్టంగా కనబడుతుంది ఈ ఈ గేట్లు దించడం ద్వారా నీళ్ళని ఇక్కడ ఆపుకోవచ్చు ఈ ఈ పైకి మొత్తం కూడా నీళ్ళు ఆపుకోవచ్చు మనం ఇక్కడ ఎంత ఆపుదామంటే ఒక పదహారు టీఎంసీల నీళ్ళు ఆపుకోవచ్చు మనం ఆ పైన మనం కన్నెపల్లి పంప్ హౌస్ అయితే ఇప్పుడు ఈ నీళ్ళని ఇక్కడ ఆపి అక్కడ లేకుండా కూడా కన్నెపల్లి పంప్ హౌస్ను ఆన్ చేసుకొని మనం నీళ్ళు తీసుకోవచ్చు ఎందుకంటే ఎత్తిపోసేది అక్కడి నుంచి ఇక్కడ దేని కొరకు ఇది కేసీఆర్ గారంటే ఎండాకాలంలో కూడా ఈ నీళ్ళని ఆపుకుంటే ఇక్కడ ఆ తర్వాత వచ్చే వానకాలానికి నీళ్ళు అవసరం పడితే ఈ నీళ్ళను కూడా వాడుకోవచ్చు ఒకవేళ వర్షాలు ఏదైనా సందర్భంలో అయితే ఈ నీళ్ళను కూడా మనం వాడుకొని ముందుకు తీసుకొచ్చుకోవచ్చు నార్లు పోసుకోవడానికి ఇతర తర్వాత అవసరాలకు ముందుగా వాడుకోవచ్చు అనే ఉద్దేశంతో దీనికి కట్టింది ఇది లేకపోయినా కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏమి ఇబ్బంది లేదు నీళ్ళు రావడమే ఆగదు ఇప్పుడు మనం అక్కడ చూస్తాం కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గర ఆల్రెడీ పంపులకు నీళ్ళు అందుతున్నాయి ఎత్తుకోవడానికి ఆ నీళ్ళు ఎప్పుడు అందుతూనే ఉంటాయి ఆరు ఏడు నెలలు అందుతాయి ఎప్పుడు అంటే వరద తగ్గిన తర్వాత ప్రాణహిత నుంచి వచ్చిన వరద మొత్తం తగ్గిన తర్వాత ఇవి నీళ్ళు ఇక్కడ అందుబాటులో ఉండటానికి అని చెప్పి ఈ వైరస్ కట్టింది ఇది మొత్తం కాళేశ్వరం బ్యారేజ్ల ప్యాకేజీలో మొత్తం అన్ని కలిపి పంతొమ్మిది రకాల కాంపోనెంట్లు ఉంటే అది ఒక్కటిది దీని ఖర్చు ఇరవై ఐదు వందల కోట్లు ఇన్ని ఎనభై ఐదు పిల్లర్స్ ఎనభై ఐదు గేట్లు వీటన్నిటి ఖర్చు కలిపి ఇరవై ఐదు వందల కోట్లు దాంట్లో పోయింది ఇది ఒక్కటి దీన్ని చేసుకుంటే రెండు మూడు నెలలు ఎప్పుడు అయిపోయేది వాస్తవానికి కానీ ప్రభుత్వానికి ఇష్టం లేకనే చేయడం లేదు ఇది ఇది కాళేశ్వరం కథ ఇప్పుడు మనకి ప్రాణహిత కలిసిన తర్వాత వచ్చి వస్తున్న గోదావరి ఇది నీళ్ళు ఎంత పోతుంది ఎంత ప్రవాహం పోతుందో చూడండి లక్షలాది క్యూసెక్లు పోతున్నాయి ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ నీళ్లు ఉన్నాయి ఈ నీళ్లను మనం దీని తర్వాత గేట్లు లేపితే దాంట్లోకి వెళ్తే నీళ్లు పంప్ హౌజ్లోకి మనం ఇక్కడి నుంచి పంప్ హౌజ్లోకి వెళ్తాం పంప్ హౌస్లు మంచిగా ఉన్నాయి ఇది కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా మొట్టమొదటగా గోదావరిలో నీళ్ళు ఎత్తుకున్న ప్రాంతం మీద ఎత్తుకునే ప్రాంతం దీన్ని కన్నేపల్లి పంప్ హౌజ్ అని అంటారు ఇది కాళేశ్వరం ప్రాజెక్ట్కి ప్రారంభం ఇది ఇక గోదావరిలో నుంచి వెళ్ళి నీళ్ళు తీసుకునే పాయింట్ ఇప్పుడు ఈ ఈ గేట్లు ఎత్తి దాంట్లోకి వెళ్తే నీళ్ళు అక్కడికి వెళ్ళి పంప్ హౌజ్లలోకి పోతాయి ఆ పంపుల్ని ప్రారంభం చేస్తే మనకు నీళ్ళు ప్రారంభమవుతాయి ఇక్కడ మొదటి పాయింట్ ఇది మన ప్రభుత్వం చెప్తున్నది శుద్ధ అబద్ధం అనే విషయాన్ని మనం కళ్ళకి కట్టినట్టుగా చూడవచ్చు ఇక్కడ నీళ్ళు ఉన్నాయి గోదావరిలో పంప్ హౌజ్లు అన్నీ ఉన్నాయి మనం ఒక్కొక్క ప్రాజెక్ట్ మీద చూసుకుంటూ పోదాం ప్రాజెక్ట్ మీద ఇక్కడ ఈతల కవతలికి వెళ్తూ ఏదైనా కూలిపోయిందా ఏదైనా కొట్టుకపోయిందా అన్ని మంచిగా ఉన్నాయా ఒక్కసారి మనం పరిశీలిద్దాం ఇదిగో నీళ్ళు వచ్చి ఉన్నాయో ఇప్పుడు గోదావరిలో నుంచి మనం గోదావరి నీళ్ళు కూడా చూసినాం ఎట్లా పోతుందో ఇప్పుడు ఇంత బ్రహ్మాండంగా నీళ్లు చూసినాం మనం ఆ నీళ్లు ఇళ్ళకి వచ్చినాయి ఇందులో నుంచి ఎత్తి పోస్తే బయటికి పోతాయి ఇది కాళేశ్వరం పంప్ హౌస్లకు సంబంధించిన దాంట్లో మొట్టమొదటిది ఇది గోదావరి నుంచి నీళ్లు తీసి బయట పోసేది మొట్టమొదటిది ఇది ఇది చాలా బాగుంది మనం పంప్ హౌజ్ కూడా చూస్తాం కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా మనం ఏదైతే నీళ్లు ఎత్తిపోయాల్సి దానికి మొట్టమొదటిది ఇది ఈ పంపులు లక్ష్మీ పంప్ హౌస్ పదిహేడు పంపులు ఇక్కడ ఉంటాయి ఇవి ప్రధానమైంది ఈ గోదావరిలో నుంచి మనం డైరెక్ట్గా నీళ్ళు తీసుకుంటాం ఇప్పుడు మనం గోదావరి నీళ్ళు చూస్తాం ఇవి ఈ మోటార్లకు నీళ్ళు ఎక్కడ చూస్తున్నాయి అవతల నుంచి వెళ్ళి ఈ గోడ అవతలి నుంచి వెళ్ళి నీళ్ళు వస్తాయి ఇప్పుడు ఈ గోడ అవతల నీళ్లు ఉన్నాయి గోదావరి నీళ్లు ఇవి పంపులు ఒకటొకటిగా పదిహేడు పంపులు ఇందులో నుంచి వెళ్ళి ఎత్తి బయటికి పోతాయి అక్కడ మనం బయట నీళ్ళు పోసేది కూడా చూస్తాం ఇది ఇప్పుడు మనం కింద ఏదైతే చూసామో గోదావరి నుంచి నీళ్లు రాగానే పంపులు తీసుకుని మోటార్లు తీసుకుని పైకి పోసేది ఆ నీళ్లు వచ్చి ఇక్కడ పడతాయి మూడు టీఎంసీల నీళ్లను ఎత్తిపోయగలిగిన కెపాసిటీ ఈ కాలువ ఉంది తీసుకుపోగలిగిన కెపాసిటీ ఉంది ప్రస్తుతం రెండు టిఎంసీలే ఎత్తిపోసేదానికి మనం ఏర్పాటు చేసినాం భవిష్యత్ అవసరాల దృష్ట్యా ఇంకొకటి ఎంసీ కూడా కావాలని చెప్పి కేసీఆర్ గారు వెంటనే ఇంకోటి ఎంసీ కూడా శాంక్షన్ చేసేసి కాలువ కెపాసిటీని కూడా ఆ స్థాయికి పెంచడం జరిగింది ఎందుకంటే గోదావరి వరద వచ్చినప్పుడే మనం తీసుకోవాలని నీళ్లు మన దగ్గర ప్రాజెక్టు కట్టుకొని నింపుకోవాలని చెప్పి మనకి ఇవాళ ఇచ్చిన ప్రాజెక్టులు కూడా ఏమైతున్నాయో ఎల్ఎండి ఎంఎండి పోను ఆ వైపు మల్లన్న సాగరు రంగనాయకమ్మ సాగరు కొండపోచమ్మ సాగరు అటు కిందికి వచ్చేస్తే యాదాద్రి భువనగిరి జిల్లాలో బస్వాపూరు అదేవిధంగా పెట్టుకు రావడానికి కావాల్సిన వరంగల్ జిల్లా నుంచి వెళ్ళి సురాపట్టి జిల్లా రావడం నీళ్లను ఇవి ఇక్కడి నుంచి వెళ్ళి ఇది మొదటి లిఫ్ట్ ఇక్కడి నుంచి వెళ్ళి మనం ఈ నీళ్లు చక్కగా అనారం వెళ్తాయి మనం దీని తర్వాత అన్నారం పోతాం ఇప్పుడు మనం చూస్తున్నది కాలువ ఏదైతే ఉందో ఇది అక్కడ కన్నేపల్లి పంప్ హౌస్ దగ్గర మొట్టమొదటి పాయింట్ కాళేశ్వరం నీళ్లను పైకెత్తే గోదావరి నుంచి పైకెత్తిపోసే మొట్టమొదటి పాయింట్ కన్నేపల్లి పంప్ హౌజ్ అక్కడి నుంచి ఏదైతే మనం పెద్ద కాలువ మనం చూసుకుంటూ వచ్చినమో ఆ కాలువ ద్వారా వచ్చింది ఈ కాలువ కూడా ఇది కూడా ఇక్కడ మళ్ళీ పైన గోదావరిలో కలుస్తుంది ఈ గోదావరిలో కలిసిన తర్వాత ఈ నీళ్లను వెనక్కి తీసుకుపోవడం కొరకు ఇక్కడ కేసీఆర్ గారు నిర్మాణం చేసిన ప్రాజెక్ట్ పేరు బ్యారేజ్ పేరు సరస్వతి బ్యారేజ్ ఇది అన్నారం అనేది గ్రామం ఇక్కడ అన్నారం బ్యారేజ్ అంటారు దీని సరస్వతి బ్యారేజ్ అని చెప్పి దీనికి పేరు పెట్టడం జరిగింది ఇప్పుడు మనం అన్నారం బ్యారేజ్ మీద ఉన్నాం సరస్వతి బ్యారేజ్ అంటారు దీన్ని ఇది కూడా ఏదో ఖరాబ్ అయింది అని చెప్పి దీంట్లో నీళ్లు నింపితే ఏదో పోతుందని చెప్పేసి అని చెప్పి సాకులు చూపించి నీళ్లు నింపడం లేదు ఇప్పుడు ఈ ప్రభుత్వం ఈ బ్యారేజ్ మీద మనం చివరిదాకా వెళ్ళే చూద్దాం ఇక్కడికి కన్సలు అక్కడికి మనం ఎక్కడ ఏమి చిన్న డ్యామేజ్ లేదు ఏ రకమైన ఇబ్బంది కూడా లేదు ఒకసారి మనం చివరిదాకా వెళ్ళొచ్చే ప్రయత్నం చేద్దాం దీని మీద నెట్లాగే వెళ్దాం ఇది సరస్వతి బ్యారేజ్ మనం ముందు ఆ పక్కన చూసి వచ్చినాం పక్కకు కూడా వచ్చినాం మనకు బ్యారేజ్ మీద నుంచి వెళ్ళే వచ్చినాం మనం మొత్తం బ్యారేజ్ మీదుగా వచ్చినాం ఒకసారి చూపించే ప్రయత్నం చేద్దాం ఇక్కడి నుంచి అక్కడికి మనం ఇప్పుడు కార్ మీద వచ్చింది అక్కడి నుంచి వచ్చినాం మళ్ళీ ఇక్కడి నుంచి మనం అక్కడికి వెళ్తున్నాం ఇవి గేట్లు ఈ ఇప్పుడు మనం నిలబడ్డ అనారం బ్యారేజ్ అంటే సరస్వతి బ్యారేజ్ గేట్లు ఈ గేట్లన్నీ కిందికి దించుంటే పైన నీళ్ళు ఆగుతాయి వాస్తవానికి ఇప్పుడు మనం చూసినాం పైన కింద నీళ్ళు లేవు ఈ గేట్లు మొత్తం దించి అక్కడి నుంచి వెళ్ళి ఇప్పుడు మనం ఏదైతే కన్నపల్లి పంప్ హౌస్ చూసి వచ్చినామో పైన మనం నీళ్ళు కాలో చూసినామో అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ నింపాల్సి ఉండే ఈ గేట్లు దించి ఇక్కడ నింపి దీని నుంచి వెనకాల తీసుకొచ్చి సువింధిల్లి దగ్గర మళ్ళీ ఇదే పద్ధతిలో ఏదైతే బ్యారేజ్ గట్టి పెట్టినో గేట్లు పెట్టినామో పైకి నింపుకొని దాని ద్వారా మనకు నీళ్ళు ఇవ్వాల్సి ఉండే ప్రభుత్వం అనుకుంటే ఎప్పుడో నెల క్రితమే వచ్చేది నెల క్రితమే కాదు గతంలో మనకి ఏదైతే రెండు పంటలకు ఇగో ఈ ఇది చేయకపోవడం వల్ల వాస్తవానికి ఇ మన ప్రభుత్వం వచ్చిన నాటికి గేట్లన్నీ కిందికుండే నీళ్లు ఉండే ఎక్కడనో గింతంత నీక్ లీక్ అవుతున్నాయని చెప్పి వంకబెట్టి ఆ గేట్ల సందులించాలి గింతంత ఏదో నీళ్ళు నీళ్లు వేరేసాడని నీళ్ళు అని చెప్పి వంకబెట్టి ఈ గేట్లను లేపేసేసి ఇప్పటివరకు కూడా దిచ్చడం లేదు మనకు నీళ్ళు ఇవ్వటం లేదు ఇది పరిస్థితి ఇక ఆ వెనుక కనపడే గ్రామమే అన్నారు ఆ గ్రామం పేరే ఈ బ్రాజి పెట్టడం జరిగింది దీన్ని సరస్వతి అని కూడా నామకరణం చేయడం జరిగింది కేసీఆర్ గారు ఇది అనారం బ్యారేజ్ కథ అనారం బ్యారేజ్ దగ్గర నుంచి నీళ్ళు రిటర్న్ ఏదైతే పైకి వస్తాయో ఈ నీళ్ళని ఎత్తి మనం పైకి పోస్తాం కాబట్టి దీనికి అనారం దగ్గర నిలబడ్డ నీళ్ళు ఇక్కడానికి వచ్చినాయి కాబట్టి అని చెప్పి దాని పెట్టిన పేరే సరస్వతి బ్యారేజ్ అని ఈ పంప్ హౌజ్ కూడా సరస్వతి పంప్ హౌజ్ పేరు పెట్టారు కేసీఆర్ గారు ఈ నీళ్ళు ఎత్తి పైకి పోసేది సుందిల బ్యారేజ్ పార్వతి బ్యారేజ్ అట్లా ఇవి సుందుర్ల దగ్గర నిర్మించబడ్డ సరస్వతి పంప్ హౌజెస్ అన్ని మోటార్లు కూడా చాలా బాగున్నాయి ఇప్పుడు ఇట్లా బటన్ ఆన్ చేస్తే అన్నీ కూడా ప్రారంభమవుతాయి ఎక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా రిపేర్ చేయడానికి ఈ క్రేన్లు భారీ క్రెయిన్లు ఇవి ఇట్లా నిమిషాల మీద మళ్ళీ వాటిని ఎత్తి బాగు చేసి పెట్టుకోవడానికి కావాల్సిన పద్ధతుల్లో అంతా కూడా మనం ఏర్పాటు చేసుకోవడం పెట్టుకోవడం జరిగింది చాలా మంచిగా ఉంది ఏ ఇబ్బంది కూడా లేదు దీనికి ఇప్పుడు మనం చూస్తున్నది సుందిల బ్యారేజు ఈ ఇది గోదావరి నది మళ్ళీ ఈ గోదావరి నది మీద సుందిల్ల బ్యారేజ్ మనం నిర్మాణం చేసుకోవడం జరిగింది కాళేశ్వరం లిఫ్ట్లో భాగంగా ఇది చేసుకున్నాం రెండవది మొదట మనం చూసింది కనెపల్లి హౌస్ కన్నెపల్లి దగ్గర నీళ్ళు లేచి వచ్చి అన్నారం దగ్గర పోషణం దీంట్లో గోదావరిలో అన్నారం దగ్గర బ్యారేజ్ కడితే ఆ నీళ్లు ఇక్కడి వరకు వచ్చి కిందికి వచ్చి ఆగినాయి వాటిని మనం సరస్వతి లిఫ్ట్ చేసుకొని ఈ పంపులు ఏదైతే కనబడుతున్నాయో మీకు అవి దాని ద్వారా నీళ్ళు ఇందులో పోస్తాం పోసిన నీళ్లు సరస్వతి లిఫ్ట్తో దీంట్లో పోసిన నీళ్లు ఇందులోకి వస్తాయి గోదావరిలోకి వస్తాయి ఈ మార్గం నుంచి ఇక మళ్ళీ మనం ఇక్కడ దీన్ని అడ్డు కట్టేసుకున్నాం బ్యారేజ్ కట్టుకొని ఇక్కడ నీళ్లను ఆపుకుంటే ఇవి ఈ రకంగా పోయి మళ్ళీ ఎల్లంపల్లికి దడుతాయి అక్కడ మనం ఇక్కడి నుంచి మనం ఎల్లంపల్లికి పోతాం ఎల్లంపల్లి బ్రిడ్జ్ దగ్గర మళ్ళీ ఇట్లనే ఒకటి లిఫ్ట్ పంపింగ్ పెట్టుకొని లేపి మళ్ళీ పైకి ఎల్లంపల్లిలో పోసుకుంటాం మనం ఇప్పుడు మనం సుందిల్ల బ్యారేజ్ అంచుకు వచ్చినాం మనం దాదాపుగా కిలోమీటర్ పైన మనం ప్రయాణం చేసేసి ఇక చివరికి వచ్చినాం వైపు గేట్ని మనం చూస్తూ ఉన్నాం ఇప్పుడు ఇది మనం చూస్తున్నది గోదావరి సుందిల్ల దగ్గర సుందిల్లా బ్యారేజ్ మీద మధ్యలో నిలబడి ఉన్నాం మనం మొత్తం దీనిపైన మనం ఈ చివరి నుంచి ఆ చివరకు ప్రయాణం చేసినాం చాలా భారీ వాహనాలు కూడా పోతున్నాయి చూస్తున్నాం అంటే మనకి ఇది సుందిలో బ్యారేజ్ కూడా చాలా మంచిగా ఉంది ఎక్కడ కూడా ఏమి ఇబ్బంది లేదు అనే విషయాన్ని మనకి తెలియజేస్తూ ఉంది ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ వరకు అన్ని పిల్లర్స్ కూడా మంచిగానే ఉన్నాయి అన్ని గేట్స్ కూడా మంచిగానే ఉన్నాయి ఏ ఇబ్బంది కూడా లేదు దీనికి ఎక్కడో ఒక గేట్లో గిన్నెన్నీ ఒక చుక్క నీళ్ళు లీకేని అని చెప్పి ఆనాడు అసెంబ్లీలో ఆయన చూపించేసేసి పెద్ద ఇంత పెద్ద నోరు వేసుకొని మాట్లాడి చెప్పింది అంతకు ఇక్కడనే అంతా చాలా బాగుంది చూడండి ఏ ఇబ్బంది లేదు ఏంటన్నా మనం సొంతంగా మనం పూర్వం మనకు తెలుసు బోధలు వేసుకొని నీళ్లు పై తీసుకుపోయే వాళ్ళం బోధ వేసుకున్నప్పుడు లీకేజ్ అయ్యేది సహజంగా మనం రిపేర్ చేసుకునేది మనం సొంతంగా పైప్ లైన్ వేసుకొని కింద నుంచి ఇప్పుడు మనం మూసి నించేళ్ళు కావచ్చు లేదా ఇంకో కాలువ నుంచి కావచ్చు మన బయలు ఇచ్చే పైకి వేసుకోవడానికి కావచ్చు మోటార్ మనం పైప్ లైన్లు వేసుకుంటున్నాం ఎప్పుడైనా ఒకసారి లీక్ అవుతుంది మనం సొంతంగా వేసుకునేది కూడా లీక్ అవుతుంది తీసి బాగా చేసుకొని మళ్ళీ వెంటనే నడిపూచుకుంటాం కానీ లీక్ అవుతుందని చెప్పేసి మొత్తం బంధు పెట్టి స్వం కదా మనం ఇవి ఇలా ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గం ఇది మనకు స్పష్టంగా కనబడుతుంది అంత మంచిగా ఉంది మనం ఇప్పుడు దీనిపైన ప్రయోజనం ఈ చివరి నుంచి ఆ చివరి పోయినాం మనతో పాటు అనేక లారీలు ట్రాక్టర్ కూడా పోతున్నాయి మనం చూసినాం అంటే ఈ బ్యారేజ్కి ఏమీ కాలేదు చాలా మంచిగా ఉంది ప్రభుత్వానికి మాత్రమే చిత్తశుద్ధి లేదు దీన్ని నడపడానికి ఇది గోలివాడ పంప్ హౌస్ ఇప్పుడు మనం సునీల బ్యారేజ్ దగ్గర నుంచి వచ్చినాం మనం అక్కడికి నీళ్ళు మనం ఎత్తిపోసిన తర్వాత అవి ఇక్కడ దానికి వస్తాయి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ గోలివాడ అనే గ్రామం దగ్గర ఈ పంపుల ద్వారా లిఫ్ట్ చేసి పోస్తే మనకి ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి వెళ్తాయి దీనిపైన మనం ఇప్పుడు ఎల్లంపల్లి ప్రాజెక్టును చూస్తాం దీన్ని ఎత్తిపోసేది కూడా మన అవతల వైపు మనం చూస్తాం ఇప్పుడు ఎక్కడ పోస్తాయి అనేది ఈ పంపులు ఇప్పుడు మనం చూస్తుంది గోలివాడ పంప్ హౌజ్ ఇది ఈ పార్వతి పంప్ హౌజ్ ఉంటుంది దీన్ని ఇది ఇది మూడవది దీంట్లో నుంచి వెళ్ళి లేపి నీళ్ళు పైకి పోస్తున్నాం మనం ఆ కింద నుంచి వెళ్ళి గోదావరిలో నుంచి ఈ నీళ్ళు చక్కగా ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి పోతాయి ఇక్కడ నుంచి అంటే ముందు కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గర లేపి పోస్తే అనారం బ్రిడ్జ్ వరకు వచ్చినాయి అనారం నుంచి ఎనికి దట్టిన నీళ్లను సుందీల దగ్గరకు వచ్చిన తర్వాత సుందిల దగ్గర లేపి పైకి వచ్చినాం మళ్ళీ ఆ బ్యారేజ్ నుంచి తట్టుకొని పైకి వచ్చిన తర్వాత ఇక్కడ ఈ గోలివాడ గ్రామంలో మనం ఒక ఇక్కడ ఒక లిఫ్ట్ ఏర్పాటు చేసుకున్నాం ఈ లిఫ్ట్ ద్వారా ఇవ్వ పైకి వచ్చి పైన వస్తాయి ఇవి ఎలంపల్లికి పోతాయి ఎల్లంపల్లి నుంచి తర్వాత మనం నందిమేడారం దగ్గర మళ్ళీ ఒకసారి ఎత్తిపోసుకుంటే మనం అక్కడ పోతాం ప్రక్క ఇప్పుడు మనం ఎల్లంపల్లి ప్రాజెక్ట్ మీద నిలబడి ఉన్నాం మనం చూస్తే ఇక్కడ గోదావరి ఖాళీగా ఉంది మొత్తం వాస్తవానికి కన్నెపల్లి పంప్ హౌజ్ ప్రారంభం చేసి అన్నారం ద్వారా సుందిల ద్వారా ఈ తీసుకొచ్చి ఉంటే సుందిల దగ్గర కనుక మనం ఎత్తిపోసుంటే ఇప్పుడు ఇదంతా కూడా నీళ్ళతో నిండి ఉండేది ఇక్కడ నీళ్ళు ఉన్నప్పుడు ఈ గోలివాడ ఏదైతే ఉందో గోలివాడ పంప్ హౌస్ మనం ఇంతకుముందు మాట్లాడుకుంది ఆ పంప్ హౌస్ ఆన్ చేస్తే నీళ్ళు పైనుచెళ్ళు వచ్చి ఈ ప్రాజెక్ట్లో పడేవి ఇట్లా పయనించెలు వచ్చేసేసి ఎలంపల్లిలో ఇది నిండుగా ఉండాల్సిందండి ఈ పాటికి ఈ ఎలంపల్లిని నింపకపోవడం ద్వారా ఇక్కడ ఈ ప్రాంతానికి ఇవ్వాల్సిన నీళ్ళు కూడా ఇక్కడ రైతాంగానికి ఈ రామగుండం మంత్రి నియోజకవర్గాలకు సంబంధించిన రైతాంగానికి కూడా నీళ్ళు ఇవ్వకుండా ఎండబెడతా ఉంది ప్రభుత్వం ఇప్పుడు కూడా ఇంతవరకు నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు రైతాంగం ఇక్కడ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు గోదావరి ఒడ్డున ఉన్న వీళ్ళు మనం అక్కడ మూడు వందల కిలోమీటర్ల దూరంలో మనం ఎట్లా చూస్తూ ఉన్నామో ఇక్కడ గోదావరి పక్కనే ఉన్న వాళ్ళు కూడా నీళ్ళ కొరకు ఎదురు చూస్తున్నారు ఈ శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టును కట్టినప్పటికి కూడా పైనుంచి ఎస్ఆర్ఎస్పి నుంచి నీళ్లు ఓట్లో కాకుండా రాకుండా ఉన్న సందర్భంలో మనకు కాళేశ్వరం దీన్ని కూడా ఉపయోగపడుతుంది ఉపయోగపడాలని కేసీఆర్ గారు ప్రణాళిక చేసింది కానీ ఈ ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గం వల్ల ఇవ ఈ రకంగా ఎండిపై కనబడుతుంది ఎల్లంపల్లి కూడా ఖాళీగా కనబడతా ఉంది ఇంతకుముందు అయితే గత నాలుగు సంవత్సరాలు ఈ సమయంలో నిండుకుండలాగా ఉండేది గోదావరి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా తెలుసు ఈ ప్రజలందరూ కూడా బాధపడుతూ ఉన్నారు ఇప్పుడు ఇప్పుడు మనం నందిమేడారం పంప్ హౌస్లో ఉన్నాం ఇది మనం ఇప్పుడు వచ్చేటప్పుడు చూసినాం మన లోపలికి టన్నెల్ లోపలికి ఈ భూమి లోపల ఉన్నాం ఇప్పుడు మనం దాదాపుగా ఎనభై ఐదు మీటర్ల పైన ఎత్తిపోస్తుంది నీళ్ళని ఇక్కడ ఇప్పుడు ఇవి చూడండి ఇది దాదాపు ఆరు మీటర్ల డయా ఒక్కొక్క పైపు ఈ ఇంత కింది నుంచి తీసి నీళ్లను మనం నంది ప్రాజెక్టులో పోస్తాం నీళ్లు మనం ఆ నీళ్ళను కూడా చూస్తాం ఇప్పుడు పోయి ఈ ఈ మోటార్లు బయట పోసే నీళ్ళు అయితే ఉన్నాయో ఇది ఇంత పెద్ద పంపుల ద్వారా మనం నీళ్లను తీసుకొని పై తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది మనకు ఎందుకంటే తెలంగాణ బతికే ఉన్నది ఎందుకంటే ఎందుకంటే ఎడమచేరవకు గోదావరి కుడిచేరకు కృష్ణలు రెండు కూడా ప్రవహించేది బాగా లోతట్లో కాబట్టి మధ్యలో మనం వెన్నొంపుగా ఉన్నాం ఇటు గోదావరి ఉంది ఇటు కృష్ణ ఉంది మనం ఇక్కడి నుంచి వెళ్ళి నీళ్ళని ఇక్కడ తీసుకొస్తాడు కేసీఆర్ గారు ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళి ఇక్కడికి దాదాపు ఆరు వందల మీటర్ల ఎత్తుకు తీసుకొస్తున్నాడు ఇప్పుడు మనం ఇప్పుడు గోదావరికి సమానంగా వచ్చినాం ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పటికీ ఇది ఎలంపల్లి ద్వారా ఇక్కడి నుంచి ఒకటేసారి ఎనభై ఐదు మీటర్ల పైన నంది రిజర్వాయర్లో నీళ్లను మనం పోస్తాం ఇక్కడి నుంచి వెళ్ళి ఇప్పుడు మనం నంది మేడారం పంప్ హౌస్ లోపలనే నిర్మించబడ్డ ఫోర్ హండ్రెడ్ కేవీ జేఏఎస్ సబ్స్టేషన్ దగ్గర ఉన్నాం మనం ఈ మోటార్లను ఆన్ చేయడానికి అంత ఎక్కువ కరెంట్ అవసరం ఉంటుంది కాబట్టి సిమెంట్స్ వాళ్ళతో మాట్లాడి ప్రత్యేకించి టెక్నాలజీతో పెద్ద ఇంత పెద్ద సబ్స్టేషన్ను అండర్గ్రౌండ్లోనే మనం ఏర్పాటు చేసుకున్నాం ఇప్పుడు మనం భూమి లోపల ఉన్నాం గుట్టల కింద ఉన్నాం ఇది వందల మీటర్ లోపల ఉన్నాం ఇంత పెద్ద ఎత్తున కాళేశ్వరాన్ని మనం నిర్మాణం చేసుకున్నాం ఇప్పుడు మనం నిలబడి ఉన్నది నంది మేడారం పంపవచ్చు సర్జ్ పూల్లో నిలబడి ఉన్నాం ఇవ ఇటు ఇటువైపు మనకు అక్కడ నీళ్లు కనబడుతున్నాయి ఈ నీళ్ళు రెండు సొరంగాల ద్వారా వస్తూ ఉన్నాయి ఈ ఈ మోటార్ల ద్వారా వీటిని పైకి లేపి పంపిస్తారు ఈ ఈ నీళ్లను ఉంచడానికి ఈ ఇవి గేట్లు ఇవి ఇవి తీస్తే ఆ పంపులు ఇంతకుముందు మనం చూసిన పంపులు ఏదైతే ఉన్నాయో ఆ పంపులకు నీళ్ళు అందుతాయి అవి పైకి లేపేసేసి పైన నంది రిజర్వాయర్లో వస్తాయి ఇప్పుడు మనం కింద ఏదైతే చూసి వచ్చినామో నంది పంప్ హౌజ్ ఆ పంప్ హౌజ్ల దగ్గర మనం మాట్లాడుకొని వచ్చినాం ఏడు మోటార్లు ఉన్నాయి ఈ మోటార్లు ఎత్తి నీళ్ళు పైకి వస్తాయని చెప్పి ఈ ఈ గుట్ట కింద మనం చూసి వచ్చింది ఇప్పుడు అదంతా కూడా మనం చూసిన కరెంటు స్టేషన్ కావచ్చు మొత్తం పంప్ హౌజెస్ కావచ్చు ఆ ఎల్లంపల్లి నుంచి వెళ్ళి ఇక్కడికి వచ్చిన నీళ్ళు ఏదైతే ఉన్నాయో ఆ ఎల్లంపల్లి లెవెల్లోకి కిందికి దిగి దిగి మనం అక్కడ ఈ ఈ గుట్ట కింద అవి ఏర్పాటు చేసేసుకొని ఆ మోటార్లు దాని ద్వారా నీళ్ళని ఎత్తి మనం ఇవ బయటికి వస్తాం ఇప్పుడు ఇంట్లో మీకు ఇట్లా మనం గతంలో నడిచినప్పుడు మూడు నాలుగు ఏళ్ళు మనం నడిచినప్పుడు ప్రారంభం చేసినప్పుడు చూసినాం కేసీఆర్ గారు నీళ్ళు ఇట్లా పైకి వచ్చేసేసి ఇట్లా గొడుగులాగా పోసిన విషయం మనకు దీన్ని కూడా మళ్ళీ చూపిస్తాం ఇప్పుడు ఇది నడవాల్సి ఉండే ప్రభుత్వం నడపకుండా ఈ రకంగా పెట్టింది ఇక్కడ మనం గోదావరి నది ఏదైతుందో దానికి సమానమైన లెవెల్కి పోయి కింద చేసిన దాదాపు ఎనభై ఐదు మీటర్ల పైన ఒకటేసారి లేపి మనం ఇక్కడ పోసుకుంటున్నాం నీళ్ళు ఈ నీళ్లు నంది రిజర్వాయర్లకు పోతాయి ఇక్కడ ఈ నీళ్ళతో నంది రిజర్వాయర్ అనేది ఏర్పడుతుంది చేసిన ఇక్కడ రిజర్వాయర్ కట్టారు కేసీఆర్ గారు కింద దీని కింద చెల్లిపోయి ఇట్లా ఈ ఈ పక్కన రిజర్వాయర్ ఉంటే దాంట్లో పోతాయి దీంట్లో చెల్లి మళ్ళీ కొంత కాల ద్వారా కొంత అండర్గ్రౌండ్ టన్నెల్ ద్వారా అక్కడికి వెళ్ళిన తర్వాత రామడుగు ప్రాంతానికి వెళ్ళిన తర్వాత అక్కడ మళ్ళొక లిఫ్ట్ ఉంటుంది గాయత్రి లిఫ్ట్ అని చెప్పి దాంతో లేపి మళ్ళీ పైన పోసేసుకుంటాం ఇప్పుడు మనం చొప్పద నియోజకవర్గం లక్ష్మీపురం దగ్గర ఉన్న గాయత్రి ఒకటి నందిమేడారం దగ్గర మనం ఎత్తిపోసినీళ్ళు ఏవైతున్నాయో అవి కొద్ది దూరం కాల ద్వారా తర్వాత కొంత అనుగ్రౌండ్ ద్వారా వచ్చిన నీళ్లు ఇక్కడికి వస్తాయి ఇది మనం ఇక్కడ ఉన్నది గాయత్రి పంప్ హౌజు ఇది లక్ష్మీపురం అని చెప్పి చొప్పదండ నియోజకవర్గంలోని గ్రామం దగ్గర ఉన్న పంప్ హౌస్ ఇది ఇక్కడికి వచ్చిన ఈ ఈ నీళ్ళు ఏవైతున్నాయో ఈ ఇది సర్జిపూల్ అంటాం మనం దీంట్లో నుంచి వెళ్ళి లిఫ్ట్ల ద్వారా పైకి తీసుకొని ఇప్పుడు మనం చూసిన లిఫ్ట్లు ఏదైతున్నాయో ఆ లిఫ్ట్ ద్వారా తీసుకొని మళ్ళీ ఒక ఎనభై ఐదు మీటర్ల పైకి లేపి మనం బయట వసుకుంటాం ఇట్లా ఈ దీంట్ల ద్వారా వచ్చిన నీళ్ళు ఇవి ఇప్పుడు మనం నిలబడి ఉన్నది మిడ్ మానేర్ డ్యామ్ ఇది మొత్తం ఖాళీగా మనకు కనబడుతూ ఉంది ఇది ఇది కట్ట ఇక్కడి వరకు ఉండాల్సి ఉండే నీళ్ళు చుక్క నీళ్ళు కూడా లేవు ఎండిపై కనబడతా ఉంది ఇక్కడికి మనం కన్నెపల్లి దగ్గర ఏదైతే మనం చూసినామో ఇవాళ నీళ్ళు కనబడుతున్నాయో మనకు ఆ పంపులు ఆన్ చేస్తే మనం ఒకటి ఒకటి మనం మాట్లాడుకున్నట్టు సుందిల్ల ముందు అన్నారం తర్వాత సుందిల్ల ఆ తర్వాత ఎల్లంపల్లి ఆ తర్వాత వచ్చే పంపులు నందిమేడారం ఆ తర్వాత గాయత్రి పంపులు వాటన్నిటి ద్వారా వస్తూ ఇది నిండాలి ఇది నిండితే ఇటు నుంచి వెళ్ళి ఇటు పైకి మల్లనసాగర్ కావచ్చు రంగనాయక సాగర్ సాగర్ మన భువనగిరి దగ్గర ఉన్న బస్వాపూర్ ప్రాజెక్టు వాటన్నిటి కూడా ఇక్కడి నుంచి వెళ్తాయి నీళ్ళు అదేవిధంగా మనకు కింద నుంచి గేట్లు తీస్తే ఇది కిందికి పోయి కరీంనగర్ దగ్గర ఉన్న ఎల్ఎండి నిండి ఎల్ఎండికి వస్తాయి ఎల్ఎండి నుంచి మనకు ఇక్కడ ఉన్నట్టు ఒక స్లూస్ ఉంటుంది ఒక కాలువ మనకు ఆల్రెడీ ఉన్నది కాకతీయ కాలువ పంచం దాంట్లో నుంచి మనకు చక్కగా హుజురాబాద్ నుంచి వరంగల్ జిల్లా నుంచి మనకు మైలవరం ప్రాజెక్టు అని మన బయ్యనబాకు వచ్చి అక్కడి నుంచి మన తొంగ తృప్తి సూర్యాపేటకు నీళ్ళు వస్తాయి ఇది కాళేశ్వరం నుంచి నీళ్లు మన సూర్యాపేటకు చేరే కథ కానీ ఇవాళ మనం చూసి వచ్చినాం అక్కడ మనం కన్నెపల్లి దగ్గర నీళ్లు ఉన్నాయి మంచి బ్రహ్మాండంగా ఇట్లా బటన్ నొక్కితే రావడానికి సిద్ధంగా ఉన్నాయి అన్ని ప్రాజెక్టులు మంచిగానే ఉన్నాయి బ్యారేజ్లు అన్ని మంచిగా ఉన్నాయి అన్ని లిఫ్ట్ లిఫ్ట్లు కూడా మంచిగా ఉన్నాయి ప్రభుత్వం దగ్గర చిత్తశుద్ధి మాత్రమే లేదు మిగతా అన్ని మంచిగానే ఉన్నాయి అక్కడ కనుక ఆన్ చేస్తే ఇందులో రెండో రోజుకే నీళ్ళు నింపొచ్చు ఇది రెండో రోజుకు నిండితే మూడో రోజు సాయంత్రానికి నాలుగో రోజుకి మనకు సూర్యాపేటకు చేరుకుంటాయి రావి చెరువుకు మన చిన్న సీతారామ తండకు కూడా నాలుగో రోజుకి నీళ్ళు ఇవ్వచ్చు మన మూతకి కూడా నాలుగో రోజుకు నీళ్ళు ఇవ్వచ్చు ఇది కాళేశ్వరం నుంచి సూర్యాపేటకు నీళ్ళు వచ్చే కథ